Friends, welcome to Rishi creations. Friends, మరి కొనిదేల 4పళ్ళ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీల్లో పాల్గొన్నాయి, మరి ఎక్కడెక్కడ ఎన్ని బహుమతులు సాధించాయనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఈరోజు వచ్చేసి మరి చూడ మరి ఒక జత చిరునామా వచ్చి చెప్పనా?
కొత్తూరు ఎస్కే
ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం
బిఎస్ఎస్ రెడ్డి, పాణ్యం మండలం.
మండలం, నంద్యాల జిల్లా. BSS రెడ్డి. పూర్తి పేరు?
పూర్తి పేరు సుధాకర్ రెడ్డి అంటారు మామూలుగా, బిఎస్ఎస్ రెడ్డి అని చెప్పి
సుధాకర్ రెడ్డి. మరి నాలుపల్ల విభాగంలో ఎన్ని పందాలు?
మళ్ళీ ఆడికి వచ్చినాక ఫస్ట్ దేవరకొండ సెకండ్ అయినాయి.
దేవరబండ సెకండ్ ప్లేస్ వచ్చింది.
ఆడ నుంచి వచ్చేసి భోగేశ్వరం సెకండ్ అయినాయి.
భోగేశ్వరం సెకండ్ ప్లేస్. ఇదేనా జత?
ఇవి ఈ ఉప్పలపాటలో వచ్చేసి థర్డ్ అయినాయి.
ఇంకా ఉప్పలపాడు థర్డ్ ప్లేస్.
ఊటకొండలో ఫస్ట్ అయినాయి. ఊటకొండలో
ఊటకొండలో ఫస్ట్ ప్లేస్. ఎన్ని జతలు పాల్గొన్నాయి అక్కడ?
అక్కడ వచ్చేసి అన్నీ వచ్చినాయి మామూలు కాంపిటీషన్ అలా అయ్యి రెండు జతలు అన్నీ వచ్చినాయి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి 3 బహుమతులను సాధిస్తున్నటువంటి BSS రెడ్డి గారి జత ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి 3 బహుమతులను అయితే సాధిస్తూ వస్తున్నాయి. మరి ఈరోజు వచ్చేసి కొనిదేల 4 పళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా మరి ఏ బహుమతిని సాధిస్తే మరి వేచి చూడాలి. మరి మంచి కాంపిటీషన్ జతలే పాల్గొంటున్నాయి. మరి మంచి కాంపిటీషన్ జత. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. చూద్దాం మరి ఈ జత ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకేనా మరి, thank you.